నమస్తే మిత్రమా, welcome back to Qaleel Master YouTube channel. This is your Qaleel Master maths expert. గత వీడియోలో మనం సంఖ్యలతో ఆడుకుందాం అనేటువంటి టాపిక్ పార్ట్ వన్ ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది మిత్రమా. ఎవరైతే ఆ వీడియో చూడలేదో మొట్టమొదట ఆ వీడియో చూడండి, ఎందుకంటే అందులో బేసిక్ కాన్సెప్ట్స్ అనేది చెప్పడం జరిగింది. సంఖ్యలు ఏంటి, బేసి సంఖ్యలు ఏంటి, సరి సంఖ్యలు ఏంటి, ముఖ్యంగా ప్రధాన సంఖ్యలు ఏంటి అనేటువంటిది మనం చర్చించుకున్నాం మిత్రమా. అందులో టెట్ మరియు డిఎస్సిలో అడిగేటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయనేది కూడా చర్చించుకున్నాము. ఇప్పుడు పార్ట్ టూ సంఖ్యలతో ఆడుకుందాం. ఇది ఎనిమిదో తరగతి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి టాపిక్. సో ఆలస్యం చేయకుండా ఆట మొదలు పెడదామా మిత్రమా. గత టెట్ మరియు ఎస్జిటిలలో చూసినట్లయితే ప్రధాన సంఖ్యలు అనేటువంటి టాపిక్ మీద ప్రశ్నలు రెగ్యులర్గా అడగడం జరుగుతుంది. కాబట్టి ప్రధాన సంఖ్యల గురించి ఇప్పుడు చర్చిద్దాం. ముఖ్యంగా ప్రధాన సంఖ్యలు ఏంటి మిత్రమా? రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై మూడు ఈ విధంగా రాసుకుంటూ వెళ్ళవచ్చు మిత్రమా. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది, అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నాడో చూద్దాం మిత్రమా. ప్రశ్న ఎలా ఉంటుందంటే, ఈ క్రింది వానిలో ఏది ప్రధాన సంఖ్య లేదా ఈ క్రింది వానిలో ఏది ప్రధాన సంఖ్య కాదు అని అడుగుతాడు. అలా అని ఈ సింపుల్ నెంబర్స్ అనేటి ఇవ్వడు మిత్రమా, మనకు తెలిసిన ప్రశ్నలు ఇవ్వడు. ఉదాహరణకు తొంభై ఏడు ఒకటి తీసుకుందాం మనం. తొంభై ఏడు చాలా మందికి డౌట్ ఉంటుంది, తొంభై ఏడు ప్రధాన సంఖ్య అవుతుందా కాదా. ఇలాంటి సందర్భంలో ఎలా చేయాలి జాగ్రత్తగా చూడండి. ఈ తొంభై ఏడు అనేది ఏ వర్గ సంఖ్యకు దగ్గరగా ఉంది అనేది చూడాలి. సో తొంభై ఏడు వందకు దగ్గరగా ఉంది. వంద అనేది ఖచ్చితమైన వర్గము కాబట్టి ఈ తొంభై ఏడు అనేది పది స్క్వేర్కి దగ్గరగా ఉంది. క్లియర్? ఈ విధంగా ఫస్ట్ తీసుకోవాలి మిత్రమా. ఇప్పుడు ఇక్కడ ఏమొచ్చింది మనకు? పది వచ్చింది. ఈ పది కంటే తక్కువ ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు ఏంటో చూద్దాం. రెండు, మూడు, పైన కూడా ఉంది మిత్రమా, ఐదు, ఏడు, అంతే. ఈ నాలుగు వచ్చాయి మిత్రమా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నాలుగు అంకెలు తొంభై ఏడును నిశ్శేషంగా భాగిస్తున్నాయా లేవా అనేది చూడాలి. అంటే తొంభై ఏడు ఏ ఒక్క విలువతోనైనా నిశ్శేషంగా భాగించబడితే అది ప్రధాన సంఖ్య కాదు, భాగించబడకపోతే అది ప్రధాన సంఖ్య. చూద్దాం. తొంభై ఏడు డివైడెడ్ బై రెండు భాగించబడదు.
తొంభై ఏడు డివైడెడ్ బై మూడు భాగించబడదు. తొంభై ఏడు డివైడెడ్ బై ఐదు ఇది కూడా భాగించబడదు మిత్రమా, ఎందుకంటే ఐదు ఉండాలి కదా ఇక్కడ. ఇది చూడండి మూడు మూడు తొమ్మిది, ఇక్కడ ఏడు కాదు, ఇది బేస్ సంఖ్య కాబట్టి రెండు చే భాగించబడదు. అదేవిధంగా తొంభై ఏడు డివైడెడ్ బై ఏడు, ఏడు ఒకటి ఏడు, రెండు మిగులుతుంది ఇరవై ఏడు. సో ఇరవై ఏడు అనేది ఏడు చే భాగించబడదు కాబట్టి ఇది కూడా భాగించబడదు. ఈ విధంగా ఈ నాలుగు అంకెలతో భాగించబడలేదు కాబట్టి తొంభై ఏడు అనేది ఒక ప్రధాన సంఖ్య. ఈ విధంగా కనుక్కోవాలి మిత్రమా, ఇది ఒక పద్ధతి. మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే ఇంకో ప్రశ్న తీసుకుందాం మిత్రమా. అదేంటంటే ఉదాహరణకు నూట పదమూడు తీసుకుంటున్నాను. ఏంటి మిత్రమా? నూట పదమూడు. ఇప్పుడు మొట్టమొదటి మనం ఏం చేయాలి? ఇక్కడ నూట పదమూడు ఏ వర్గ సంఖ్యకు సమానంగా ఉంది లేదా తక్కువగా ఉందో చూడాలి. సమానంగా ఉంటే ఇబ్బంది లేదు, అది ప్రధాన సంఖ్య కానీ కాదు. ఏ వర్గ సంఖ్య కంటే తక్కువగా ఉందో చూడాలి. ముఖ్యంగా నూట ఇరవై ఒకటి మనం తీసుకోవచ్చు మిత్రమా. నూట ఇరవై ఒకటి దీనిని పదకొండు స్క్వేర్ అని రాసుకోవచ్చు. కాబట్టి నూట పదమూడు అనేది పదకొండు స్క్వేర్కి దగ్గరగా ఉంది. అంటే అర్థం ఏంటి? పదకొండు కంటే తక్కువ ప్రధాన సంఖ్యలు ఏమేమి ఉన్నాయో తీసుకోవాలి. ఏమేమి ఉన్నాయి మిత్రమా? రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు. అంతే మిత్రమా. ఇవే మనం తీసుకొని వీటిని చెక్ చేయడం జరుగుతుంది. నూట పదమూడు డివైడెడ్ బై రెండు ఇది కాదు, ఎందుకంటే ఇది బేస్ సంఖ్య కాబట్టి. నూట పదమూడు డివైడెడ్ బై మూడు ఇది కూడా భాగించబడదు. నూట పదమూడు డివైడెడ్ బై ఐదు మీకు కూడా తెలుసు ఇది భాగించబడదని. నూట పదమూడు బై ఏడు, ఏడు ఒకటి ఏడు, నాలుగు మిగులుతుంది, నలభై మూడు భాగించబడదు. అదేవిధంగా నూట పదమూడు డివైడెడ్ బై పదకొండు, పదకొండు ఒకట్ల పదకొండు, మూడు మిగులుతుంది కాబట్టి ఇది కూడా భాగించబడదు. సో ఎట్టకేలకు నూట పదమూడు అనేది కూడా ఒక ప్రధాన సంఖ్యని అని మనం చెప్పుకోవచ్చు. Hope you understand my dear. ఇప్పుడు ఇంకాస్త లెవెల్ పెంచేసి మనం ఇంకొక ప్రశ్న తీసుకుందాం మిత్రమా. అది నాలుగు వందల ముప్పై ఏడు. నాలుగు వందల ముప్పై ఏడు మిత్రమా. ఇప్పుడు ఇది ప్రధాన సంఖ్య అవుతుందా కాదా అనేటువంటిది ప్రశ్న చూద్దాం. నాలుగు వందల ముప్పై ఏడు నాలుగు వందల నలభై ఒకటికి దగ్గరగా ఉంటుంది. నాలుగు వందల నలభై ఒకటి. ఈ నాలుగు వందల నలభై ఒకటి దేని యొక్క వర్గము? ఇరవై ఒకటి యొక్క వర్గము. కాబట్టి ఇప్పుడు ఈ ఇరవై ఒకటి కంటే తక్కువ ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు అనేది మనం తీసుకోవాలి. రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది.
ఇప్పుడు ప్రతి ఒక్క నెంబర్తో మనం చెక్ చేసుకోవాలి మిత్రమా. నాలుగు వందల ముప్పై ఏడు బై రెండు ఇది భాగించబడదు, ఎందుకంటే ఇక్కడ బేసి సంఖ్య కాబట్టి. నాలుగు వందల ముప్పై ఏడు డివైడెడ్ బై మూడు, మూడు ఒకట్ల మూడు, ఇక్కడ ఒకటి మిగులుతుంది, మూడు నాలుగు పన్నెండు, ఒకటి మిగులుతుంది, పదిహేడు. ఇది కూడా కానేరదు, ఇది కాదు, ఇది కూడా భాగించబడదు మిత్రమా. ఇప్పుడు నాలుగు వందల ముప్పై ఏడు డివైడెడ్ బై ఐదు తీసుకుందాం. ఖచ్చితంగా ఇది భాగించబడదు, అది మనకు తెలిసిన విషయమే. అదేవిధంగా నాలుగు వందల ముప్పై ఏడు డివైడెడ్ బై పదకొండు తీసుకుందాం మిత్రమా. పదకొండు మూల ముప్పై మూడు అంటే ఎంత మిగులుతుంది మిత్రమా? పది మిగులుతుంది. నూట ఏడు కానేరదు, ఇది కూడా భాగించబడదు. నాలుగు వందల ముప్పై ఏడు డివైడెడ్ బై పదమూడు తీసుకుందాం. సో ఇది కూడా భాగించబడదు మిత్రమా, పదమూడు కాదు. నెక్స్ట్ నాలుగు వందల ముప్పై ఏడు పదిహేడు చే చూద్దాం. పదిహేడు రెండు ముప్పై నాలుగు. సో ఇది కూడా కాదు మిత్రమా, కాబట్టి ఇది కూడా భాగించబడదు. మనం ఇలా డైరెక్ట్లీ చెక్ చేసుకోవాలి మిత్రమా, ప్రతి ఒక్కటి భాగించడం అవసరం లేదు. ఇక ఇప్పుడు చిట్ట చివరిది తీసుకుందాం మిత్రమా, అది నాలుగు వందల ముప్పై ఏడు డివైడెడ్ బై పంతొమ్మిది. ఇప్పుడు ఇది భాగించబడకపోతే ఇది ప్రధాన సంఖ్య అవుతుంది. పంతొమ్మిది ఒకట్ల పంతొమ్మిది, పంతొమ్మిది రెండుల ముప్పై ఎనిమిది, అంటే ఇక్కడ ముప్పై ఎనిమిది అంటే ఐదు మిగులుతుంది మిత్రమా, యాభై ఏడు అవుతుంది. పంతొమ్మిది మూడుల యాభై ఏడు, ఇది క్యాన్సిల్ అవుతుంది మిత్రమా. అంటే దీన్ని బట్టి నాలుగు వందల ముప్పై ఏడును పంతొమ్మిది నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే నాలుగు వందల ముప్పై ఏడు అనేది ప్రధాన సంఖ్య కాదు, ప్రధాన సంఖ్య కాదు. That's it my dear. So ఈ విధంగా మనం ఏదైనా ఒక సంఖ్య ఇచ్చినప్పుడు ప్రధాన సంఖ్య అవుతుందా కాదా అనేది చెక్ చేసుకోవాలి. Hope you understand. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching my video. This is your Qaleel Master signing off.